హాయ్ హలో అండి, ఈరోజు Pranadi's Kitchenలో potlkayapachadi అయితే చేశాను. చాలా ఈజీగా టేస్టీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ప్రాసెస్ అయితే చూసేద్దాము. ముందుగా నేనైతే రెండు పెద్దవి పొట్లకాయలు అయితే తీసుకున్నాను, ఇలా కట్ చేసుకున్నాను. ఇప్పుడు వీటిపైన ఉన్న పొట్టునైతే క్లీన్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా క్లీన్ చేసేసుకొని వాటర్తోనైతే వాష్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. నేనైతే ఇలా రౌండ్గా అయితే కట్ చేసుకున్నాను. అలాగే ఇందులోకి నేను పచ్చిమిర్చితోని పచ్చడి చేస్తున్నాను కాబట్టి ఒక పది పదిహేను పచ్చిమిర్చిని అయితే తీసుకున్నాను, కట్ చేసుకున్నాను వాటిని కూడా. ఇప్పుడు స్టవ్ మీద ఒక చిన్న కళాయి పెట్టుకొని అందులోకి ఒక స్పూన్ జీలకర్ర అయితే వేసుకోవాలి. జీలకర్ర వేగిన తర్వాత అందులోకి ఒక టేబుల్ స్పూను ధనియాలను అయితే వేసుకొని మంచిగా వేయించుకోవాలి ఈ రెండింటిని. ఈ రెండు మంచిగా వేగిన తర్వాత వీటిని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులోకి ముందుగా కట్ చేసిన పచ్చిమిర్చిని అయితే వేసుకోవాలి. వీటిని కూడా కలుపుకుంటూ ఎర్రగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత అందులోకి గుప్పెడు కొత్తిమీరని అయితే వేసుకుంటున్నాను. ఈ కొత్తిమీర అనేది ఆప్షనల్ అన్నమాట. ఇప్పుడు ఈ రెండు మంచిగా వేగిన తర్వాత వీటిని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలో ఇంకొక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులోకి ముందుగా కట్ చేసి ఉంచుకున్న పొట్లకాయ ముక్కలను కూడా వేసుకోవాలి. అలాగే ఒక స్పూను ఉప్పునైతే వేసుకుంటున్నాను. ఉప్పును వేసుకోవటం వల్ల పొట్లకాయ అనేది తొందరగా ఉడుకుతుంది. ఒక చిన్న గిన్నెలో వాటర్ని అయితే తీసుకొని అందులో కొంచెం చింతపండునైతే నానబెట్టుకోవాలండి. పొట్లకాయ అనేది ఉడికింది, ఇంకొక రెండు మూడు నిమిషాలు ఉడికించుకోవాలి. పొట్లకాయ అయితే ఉడికిందండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు రోట్లో జీలకర్ర ధనియాలను అయితే వేసుకొని మెత్తగా పొడి చేసుకోవాలి. ఇలా పొడి అయిన తర్వాత అందులోకి ముందుగానే ఫ్రై చేసి ఉంచుకున్న కొత్తిమీర పచ్చిమిర్చిని అయితే వేసుకొని అందులోకి కొంచెం ఉప్పు కొంచెం పసుపునైతే యాడ్ చేసుకొని మెత్తగా దంచుకోవాలి. అలాగే ఇందులోకి ముందుగా నానబెట్టి ఉంచుకున్న చింతపండును కూడా వేసుకొని మెత్తగా రుబ్బుకోవాలి. పచ్చిమిర్చిని మెత్తగా రుబ్బుకున్న తర్వాత అందులోకి కొంచెం కొంచెం పొట్లకాయని వేసుకుంటూ మెత్తగా రుబ్బుకోవాలి. మొత్తం ఒకేసారి వేసుకుంటే దనగవు, అందుకని నేనైతే కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటున్నాను.
చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మెత్తగా దంచుకోవాలి. ఇంకొక రెండు మూడు నిమిషాలు మెత్తగా దంచుకోవాలి. తాలింపు కూడా చేసుకోవచ్చు. నేనైతే చేయటం లేదు తాలింపు. ఇలా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు నేనైతే ఒక బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. అంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు potlkayapachadi. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. పొట్లకాయని చాలామంది ఇష్టంగా అయితే తినరండి. ఇలా చేసి పెడితే ఖచ్చితంగా తింటారు. Thank you for watching.